ఒకడనా మళ్ళీ ఇది ప్రభుత్వానికి సంబంధించి చేస్తాం. ఇక గినే నాకు తెలుసు కదా, ఓ మస్తున్నది ఇది, నా దగ్గర ఒకటి రెండు జాతకం నెంబర్. అసలు నన్ను కే అదేంది మన పేరు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తే ఫస్ట్ ఈయన గురించి వేయాలి నేను ఇవ్వాల్సిన ఫైల్. నేను చెప్తున్నా కదా, ఎందుకు ఇంత క్లా కాన్ఫిడెన్స్గా చెప్తున్నా అంటే ఈయన ఈయన మా రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండి. ఈ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా ఎవరు చేస్తాడు ఎట్లయిండు అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా మంది తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులే కాబట్టి చెప్తున్నా. కేటీఆర్ను అరెస్టు చేస్తాం. ఓ ఇంతే, మనకేం కావాలి? ఆరు గ్యారెంటీలు అద్దే, పదమూడు అంశాలు అద్దే, నాలుగు వందల ఇరవై హామీలు కాదు. ఎవరిని అరెస్ట్ చేయాలి? ఓ పిలగా మల్లేషు, పిలగా ఎల్లేషు, గివిలను అరెస్ట్ చేద్దామా, గవాళ్ళని అరెస్ట్ చేద్దామా, ఎవరు ఏం మాట్లాడిర్రు, ఏం కథ, ఎఫ్ఐఆర్లు ఏమైనా ఉన్నాయా, కేసులు చేద్దామా, అరెస్ట్ చేద్దామా అని చూస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళకు ఆరు గ్యారంటీలు అనేది ఒకటి మనం హామీ ఇచ్చినాం. దాంట్లో పదమూడు అంశాలు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి, నెరవేరుస్తాం. గా నిరుద్యోగులు ధర్నా చేస్తుళ్ళు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తాం. గా అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చిళ్ళు, వాళ్ళకి ఏదో వాళ్ళ బాధ ఏందో తీరుస్తాం. గా పక్కనే గా పక్కనే యూరియా కోసం అల్లాడిపోతున్నా నా రైతులకు ఏదో ఒకటి చేద్దాం. గివి లేవు. కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, కేసీఆర్ని అరెస్ట్ చేస్తా, హరీష్ రావుని అరెస్ట్ చేస్తా. గింతే, ఇంతకు మించి మనకేమొస్తుంది ఇంకా? ఏబీసీలు తప్ప. రేవంత్ బాగా పనిచేస్తున్నారు. అవు అవు, మీరు మీరే జబ్బలు తడుచుకోవాలి. మన గొప్పతనం మనం చెప్పద్దు, నాలాంటోడు చెప్పాలి. మీ గొప్పతనం ఏందని YRTV రంజిత్ని అడిగితే చెప్తాడు. సీఎం అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చొద్దని కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కూలగొట్టలు. అవునా? మా పేదోళ్ళ నీ దగ్గర తీసుకురానా? మీరు కూల్చేసిన ఇళ్ళలో దాదాపుగా నూట పదిహేడు ఇండ్లకు హైకోర్టు ఆదేశాలుండి జీవో కళ్ళ ముంగట ఉండి ఆ సారిగో ఆర్డర్ ఉంది ఆర్డర్ ఉంది అంటే అదేంది కుప్లింగ్తోనే దాన్ని ఏమంటారు, దాంతో ఆయన దాని ఆయన పక్కకు జరిపి ఈడ్చుకెళ్ళి కూల్చేలే. నా గుండె మీద ప్రమాణం చేసి చెప్తా, మీ గుండె మీద ప్రమాణం చేస్తారా? ఎవనికి చెప్తుర్రు అబద్ధాలు? మీరు రాజకీయ నాయకులు అంటే రజకరణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళే మీరు, అన్నీ వస్తాయి మీకు. వీళ్ళు చెప్పే ముచ్చట చూడుర్రి, కోర్టు ఆర్డర్ ఉంది కానీ కూలగొట్టలేదా? ఏ బలిసినోడికో న్యాయం, పేదోడికో న్యాయమా? ఇదా రాజ్యాంగం? రాజ్యాంగం అదే చెప్పిందా? భారత రాజ్యాంగం అదే చెప్పిందా? ఏం చెప్పింది మీ రాజ్యాంగం? మీ దగ్గర వేరే రాజ్యాంగం ఏమన్నా ఉందా? ఇది ఒకటి. ఇక చూడ్రి, హైడ్రా తన మన భేదం లేకుండా పనిచేస్తుంది. వారవ్వ కరెక్టే చేస్తుంది. రేవంత్ రెడ్డి మనోడు, కాంగ్రెస్ మనోళ్ళు, ఆ బీఆర్ఎస్ వాళ్ళు, బీ బీజేపీ వాళ్ళు, బీజేపీల జోలికి కూడా పోదు మళ్ళా. అదేంది మన వైసీపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వీళ్ళ జోలికి పోతుంది, అంతే తప్ప ఇంకేం ఉండదు ఇక్కడ. తన మన భేదం లేకుండా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీడియా చిట్చాట్లో మహేష్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు అని చెప్తున్నాను. నేను మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతున్నా, అయ్యా నేనేమంటున్నారంటే కబ్జా చేసిన భూముల జోలికి పోర్రి, మేమేమనం. కబ్జా చేసిన కట్టుకునేటప్పుడు మరి అక్కడ ఇల్లు కట్టినప్పుడు దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చిళ్ళు, దానికి కరెంటు బిల్లు ఎట్లా వచ్చింది, దానికి నల్లా బిల్లు ఎట్లొచ్చింది? అమాయకమైన పేద మధ్యతరగతి కుటుంబాలే మళ్ళా ఆగమైపోతున్నాయి, రోడ్డు మీద పడ్డ బతుకులే ఆగమైపోతున్నాయి. దాని గురించి ఏమన్నా చెప్తారా మహేష్ మహేష్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు? మీరు ఏం చెప్పారండి? ఎందుకంటే రాజ్యాంగం మీకు ఒక్కరికే పనిచేస్తుంది, మాకెందుకు పనిచేస్తుందండి? మాకు తెలియని విషయం ఏందండి?
సరే, ఇగో మామూలు కూడా తెచ్చిత్తాలి. ఇగో భారత రాజ్యాంగం అన్నట్టు ఒకసారి చూడు. మరి ఇక్కడ అన్నావు కదా సీఎం రేవంత్ రెడ్డి అన్న ఇల్లు కూల్చొద్దని కోర్టు ఆర్డర్లో ఉంది కాబట్టి కూలగొట్టలే. దీని మీద ప్రమాణం చేసి Telangana లో ఇప్పటి వరకు మీరు కూలగొట్టిన ఇండ్లల్లో, మీరు కూడా కూలగొట్టిన ఇండ్లల్లో ఆ ఇండ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ కోర్టు ఆర్డర్ ఉన్నా కూడా కూలగొట్టలేదని దీని మీద ప్రమాణం చేసి చెప్తారా? మీరు కూలగొట్టిర్రని ప్రమాణం చేస్తా, మీరు చేస్తారా? మీ పాలన ప్రజాపాలన అని దీని మీద ప్రమాణం చేస్తారా? భగభగమండే యువత రక్తాన్ని కన్నెర్ర చేసి వస్తారు. నేపాల్ చూసినావు కదా, బంగ్లాదేశ్ చూసినావు కదా, ఇప్పుడు Telangana నెక్స్ట్ అదే. ఇగో కనబడుతుందా ఇది? దీని మీద ప్రమాణం చేసి ఒక బైబిల్ అంటివి, ఓ ఖురాన్ అంటివి, ఓ భగవద్గీత అంటివి, నీ మేనిఫెస్టో ఏమైపోయింది? ఈరోజు వీళ్ళు చెప్పే అబద్ధాలు, వీళ్ళు చెప్పే మాటలు, వీళ్ళు చెప్పే ఈ మాటలు మనం వినుకుంటే ఈ Telangana లో వావ్ సూపర్ తోప్, అల్లరి మూకలు, కబ్జారాయిలు, గూండాలు, రౌడీ షీటర్లు, పోలీసు వ్యవస్థ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, మినిస్టర్స్, మీరే మాఫియా నడిపితే నా Telangana ప్రజలు ఎట్లా బతకాలి? నా Telangana ఏం కావాలి? నా Telangana రాష్ట్రంలో యువత బ్రతకాలనా బతకొద్దా? ఇక్కడ ప్రజలు ఇక్కడ ఉండాలా ఉండొద్దా? హైడ్రా పేరుతోని Telangana లో ఉన్న హైదరాబాద్ కీర్తిని పెంచినవా పడగొట్టినవా? ఈరోజు రియల్ ఎస్టేట్ ధర ఎంత? ఎస్ఎఫ్టీ ఎంత పోతున్నది? ఎంత ఎన్ని వేలు ఎక్కువ పలికింది? అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఎస్ఎఫ్టీ ఎందుకు పలికింది? ఈ రోజు ఎందుకు పలకట్లే? సమాధానం ఉందా నీ దగ్గర? దుర్మార్గమైన నీచ నికృష్టమైన పాలన చేసుకుంటే మళ్ళీ దీనికి ఇంకా డబ్బా కొట్టుడు ఒకటి కోర్టు ఆర్డర్ ఉంది. కోర్టు ఆర్డర్ ఎన్ని పట్టుకురావాలి నీకు? నూట పదిహేడు మంది పబ్లిక్ ఇల్లు కూలగొట్టిన వాళ్ళ దగ్గర కోర్టు ఆర్డర్ ఉంది. నువ్వు కూలగొట్టిన ఏది హైటెక్ సిటీ మణికొండ దాని అవతల ఉన్న కానుండి మొదలు పెడితే గిటు కూలగొట్టిన కానుండి. అదే మరిగా ఓవైసీ కాలేజ్ జోలికి పోతలేవు, పొంగులేటి ఫామ్ హౌస్ జోలికి పోతలేవు, ఆయన పేరేం వివేక్ ఫామ్ హౌస్ జోలికి పోతలేవు, ఆ పక్కనే ఉన్న ఏది పట్నమైంది రెడ్డి ఆయన ఆయన జోలికి పోతలేవు, వాళ్ళ జోలికి ఎందుకు పోతలేరు? సమాధానం ఉందా? అంటే బలిసినోడికో న్యాయం, పేదోడికో న్యాయం, గంతే కదా. మీరు అంతకు మించి చేసేది ఏముంటుంది? ఏం చేయరండి. మీరు ఎందుకు చేస్తారు? మీకేం అవసరం? ఇగో ఇది ప్రభుత్వం తీరు. ఇక ఇంకొక విషయం ఏంటంటే డబ్బులు